తండ్రి బాటలోనే కూతురు కూడా అని sachin tendulkar కూతురు అయినటువంటి sara tendulkar ప్రూవ్ చేశారనమాట. ఇంతకీ ఆవిడేం ప్రూవ్ చేశారు, దాని గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సో రీసెంట్గా చూసుకున్నట్టయితే క్రికెట్ గాడ్ అని పిలువబడే sachin tendulkar కూతురు sara tendulkar ఆవిడ ముంబైలోనే ఒక ఫిట్నెస్ సెంటర్ ఓపెన్ చేశారనమాట. సో అంటే ఆవిడ ఒక యంగ్ ఆంటర్ప్రెన్యూర్గా ఆవిడ కెరియర్ని స్టార్ట్ చేస్తున్నారు. సో ఆంటర్ప్రెన్యూర్ అంటే వ్యాపారవేత్త. సో అలా ఆవిడ ఫిట్నెస్ సెంటర్ ద్వారా ఆవిడ కెరియర్ని స్టార్ట్ చేస్తున్నారనమాట. ఈవెన్ ఆ తండ్రి దారి అని ఎందుకు చెప్పానంటే, ఈవెన్ sachin tendulkar కూడా ఆయన రిటైర్ అయిపోయిన తర్వాత ఆయన ఆంటర్ప్రెన్యూర్గా మారారనమాట. అలా తండ్రి బాటలోనే ఆవిడ కూడా ఉన్నారు. అండ్ ఇంకా సారా గురించి చెప్పాలంటే ఆవిడకి ఇన్స్టాగ్రామ్లో ఎయిట్ మిలియన్ ఫాలోవర్స్ పైగానే ఉన్నారనమాట. సో మీరు చూసుకుంటే సోషల్ మీడియా వేదికగా కూడా ఆవిడ చాలా యాక్టివ్గా ఉంటారు ప్రతిసారి. సో sara tendulkar గురించి మీ అందరికీ తెలిసింది, మీలో ఎంతో మంది ఆవిడ అకౌంట్ని ఫాలో అవుతూ ఉంటారు. అయితే ఏంటంటే ఇప్పుడు ఆవిడ ఫిట్నెస్ సెంటర్ ఓపెన్ చేసి ఒక ఆంటర్ప్రెన్యూర్గా కూడా మారారనమాట. ఈ విషయాన్ని sachin tendulkar ఆయన సోషల్ మీడియా అకౌంట్స్ ద్వారా ఒఫీషియల్గా షేర్ చేశారు ఈ విషయం గురించి. అంటే ఆయన చెప్పిన దాని ప్రకారం ఏంటంటే, సో మా ఇంట్లో మేము ఈ పోషక ఆహారాలకు కానీ సో ఫిట్నెస్కి మంచి ఇంపార్టెన్స్ ఇస్తాము. సో ఆ దారిలోనే సారా వెళ్ళడం అనేది చాలా అభినందనీయం అని ఆయన ఈ క్యాప్షన్ ఇలా రాసుకొచ్చారనమాట. అయితే ఏంటంటే ఈ ఈవెంట్లో, ఈ రిబ్బన్ కటింగ్ ఈవెంట్ ఏదైతే ఉందో, సో ఆ ఈవెంట్లో sachin tendulkarకి కాబోయే కోడలు సానియా చందోక్ ఆవిడ కొంచెం ఆకర్షణీయంగా మారారనమాట. సో అందరి దృష్టి ఆవిడ మీదకి వెళ్ళింది. ఇంతకీ ఆవిడ ఎవరనేది చాలా మందికి తెలియదు. సో బట్ కొంతమందికి అంటే ఆ sachin tendulkar అకౌంట్స్ ఫాలో అయ్యే వాళ్ళకి, సారా అకౌంట్స్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుంది. సో ఆ సానియా చందోక్ ఎవరంటే అర్జున్ టెండూల్కర్కి కాబోయే భార్య. సో రీసెంట్గా వాళ్ళకి ఎంగేజ్మెంట్ కూడా జరిగింది. అయితే ఏమైందంటే ఆ ఎంగేజ్మెంట్ గురించి సచిన్ కానీ వాళ్ళ ఫ్యామిలీలో మెంబర్స్ ఎవరు ఒఫీషియల్గా వాళ్ళు బయట పోస్ట్ చేయలేదు సోషల్ మీడియా అకౌంట్స్ ద్వారా. ఈవెన్ బీటౌన్లోనే ఈ కథనాలన్నీ వినిపిస్తున్నాయి అనమాట. సో వాళ్ళకి ఆల్రెడీ నిశ్చితార్థం అయిందని. అయితే ఏదేమైనా సరే నిశ్చితార్థం అయినా అవ్వకపోయినా sachin tendulkar కాబోయే కోడలని మాత్రం ప్రతి ఒక్కళ్ళు బీటౌన్లో చాలా మీడియా ఛానల్స్ ఇదే చెప్ సచిన్ టెండూల్కర్కి ఆవిడ కాబోయే కోడలు అని తెలుస్తుంది. సో ఆ ఈవెంట్లో ఏంటంటే ఆవిడ ఒక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉన్నారనమాట. అంటే కొంచెం స్పాంటేనియస్గా అక్కడ పనులు చూసుకోవడం, సో ఇవన్నీ చేయబట్టి ఆ మీడియాకి కాదు ప్రతి ఒక్కళ్ళకి ఆవిడ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉన్నారు. సో మనం చూసుకుంటే ఏంటంటే sara tendulkar ఆవిడ ఫిట్నెస్ సెంటర్ ఓపెన్ చేసిన తర్వాత ఖచ్చితంగా కొంతమంది Bollywood celebrities, Hindi industry celebrities కూడా ఆవిడ దగ్గరికి రావచ్చు. ఎందుకంటే మనం చూసుకుంటే ఈ మనం కొన్ని రీల్స్ చూస్తూ ఉంటాం. అంటే యాక్టర్స్ కానీ యాక్ట్రెస్ వీళ్ళందరూ జిమ్ నుంచి బయటకు వచ్చి ఈ పేపరాజీ వీడియోస్ మనం చూస్తూ ఉంటాం ఇన్స్టాగ్రామ్లో.
అలా ఎక్కువగా ఈ సెలబ్రిటీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాండ్రాలో ఉండే ఆహ్, ముంబైలో ఈ రిచెస్ట్ ఏరియా ఉంటది బాండ్రా అని. సో, అక్కడ జిమ్స్‌కి ఎక్కువగా వెళ్తుంటారనమాట. సో, ఇలా సెలబ్రిటీస్ పిల్లలు వాళ్ళెవరన్నా ఇలాంటి జిమ్ ఫిట్‌నెస్ సెంటర్స్ ఏమైనా స్టార్ట్ చేస్తే సో, వాళ్ళు ఆటోమేటిక్‌గా అక్కడికెళ్ళే అవకాశం ఉంటది. సో, మేబీ తర్వాత నుంచి ఆవిడ ఇప్పుడే స్టార్ట్ చేశారు కాబట్టి మేబీ అతి కొద్ది రోజుల్లోనే ఆహ్, బీ టౌన్ సెలబ్రిటీస్ అంతా ఆవిడ ఫిట్‌నెస్ సెంటర్‌కి వెళ్ళే అవకాశం ఉందేమో అని చాలామంది అభిప్రాయపడుతున్నారు. మేబీ వెళ్ళొచ్చు. ఎందుకంటే sachin tendulkarకి ఉండే ఆహ్, క్రేజ్ అలాంటిది. సో, ఆవిడ ఆబ్వియస్‌లీ వాళ్ళ పిల్లలు కూడా సో, అంత రికగ్నిషన్ ఉంటది ఆబ్వియస్‌లీ. అయితే ఏంటంటే మీరు sara tendulkar గురించి అందరికీ ఎలా తెలుసంటే ఆవిడ శుభం గిల్‌తో లవ్‌లో ఉందనే రూమర్, ఆ రూమర్ నుంచి చాలా మందికి వైడ్ రేంజ్‌లో చాలా మందికి ఆవిడ తెలుసనమాట sara tendulkar. Only ఒక sachin tendulkar కూతురుగానే కాకుండా ఇలా, ఇలా కూడా చాలా మందికి తెలుసు. ఏదేమైనా అది రూమరా లేదా నిజమా అనేది వాళ్ళు అఫీషియల్‌గా ప్రకటించేంత వరకు నిజంగా వాళ్ళ, వాళ్ళ మధ్య రిలేషన్ ఏంటనేది మనకి తెలియకపోవచ్చు. సో, ఏదేమైనా సరే ఆవిడ ఒక, ఒక స్టెప్ ముందుకేశారు. ఒక యంగ్ ఏజ్‌లోనే ఒక యంగ్ ఆంటర్‌ప్రెన్యూర్, యువ వ్యాపారవేత్తగా ఆవిడ ముందుకొచ్చారు. సో, చూద్దాం ఆవిడ జర్నీ అనేది ఎలా సాగుద్దని. మనం ఖచ్చితంగా వేచి చూడాల్సిందే. ఆవిడ ఇలాంటి ఫిట్‌నెస్ సెంటర్స్ ఇంకా ఓపెన్ చేస్తారా? లేదా ఇంకొక బిజినెస్‌లో ఏమన్నా అడుగు పెట్టే ఛాన్స్ ఉందా? అనేది మనం చూడాల్సిందే. సో, ఇంకా ఆహ్, sachin tendulkar అబ్బాయి అయినటువంటి, తన కొడుకు అయినటువంటి అర్జున్ టెండూల్కర్ ఏంటంటే ఆ ఈవెంట్‌లో ఆయన కనిపించలేదన్నమాట. ఎక్కడ ఆహ్, మీడియా దృష్టికి కూడా ఎవరు కనిపించలేదు. అసలు ఈవెంట్‌కి ఆయన అటెండ్ అవ్వలేదు. మేబీ ఆయన ఆహ్, ఈ నెట్ ప్రాక్టీస్‌లో ఏమన్నా బిజీగా ఉండుండొచ్చు. ఎందుకంటే ఆయన ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కూడా, ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఐపీఎల్ సీజన్‌లో కూడా ఆయన ముంబై ఇండియన్స్ టీంలో ఉన్నారు. హార్దిక్ పాండ్యా ఆహ్, కెప్టెన్సీగా ఉన్న ఆ టైంలో ఉన్నారనమాట ఆయన. సో, మేబీ ఆయన ఆట, ఆటలో బాగా నిమగ్నమై ఉండొచ్చు మేబీ. అందుకే ఆ ఈవెంట్‌కి రాకపోయి ఉండొచ్చు. అది రకరకాల కారణాలు ఉండుండొచ్చు. బట్ ప్రధానంగా ఆ కారణమేమో అని చాలామంది అనుకుంటున్నారు. సో, మరి చూడాలి. ఆహ్, సో, ఆవిడ జర్నీ అనేది ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వెళ్తుంది అనేది మనం ఖచ్చితంగా వేచి చూడాల్సిందే. సో, దీనిపై మీ ఒపీనియన్ ఏంటో కింద కమెంట్స్‌లో చెప్పండి. అలానే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.